పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం భాష్యం స్కూల్ వద్ద విద్యార్థుల తల్లిదండ్రులు ఆందోళనకు దిగారు. భాష్యం స్కూల్లో చదువుతున్న ఎల్కేజీ, యూకేజీ విద్యార్థులు ఎటువంటి సమాచారం లేకుండా వేరే ప్రాంతంలో తరగతులు నిర్వహించడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రిన్సిపల్ను ప్రశ్నించగా నిర్లక్ష్యంగా సమాధానం చెప్పడంతో తల్లిదండ్రులు వాగ్వాదానికి దిగారు. ఎట్టి పరిస్థితుల్లో మా పిల్లల్ని వేరే చోటికి మార్చడం కుదరదని స్పష్టం చేశారు. పిల్లల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరించిన స్కూల్ ప్రిన్సిపల్ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. చివరకు ప్రిన్సిపల్ క్షమాపణ చెప్పి పిల్లల్ని వేరే చోటకు పంపించమని అని చెప్పడంతో వివాదం సద్దుమణిగింది.
జాయిన్ చేయాలి. మేము ఫస్ట్ 10 కట్టాం, జాయిన్ చేసాం. నెక్స్ట్ ప్రాసెస్ నెక్స్ట్ జరుగుతుంది.
మేము 5000 కడతానంటే జాయిన్ చేసుకున్నారు. మీరు 10,000
జాయిన్ చేసుకోవాలి.
సరే మేడం, రేపు యథాస్థితిగా రేపు నుంచి ఉంటుంది మేడం.
నెక్స్ట్ ప్రాసెస్ నెక్స్ట్ జరుగుద్ది.
మామూలుగా ఇక్కడ ఉంటుంది, ఇక్కడే ఉంటుంది, ఇక్కడ ఉంచుతాం. ఓకేనా?
అసలు చెప్పకుండా ఇదే డెసిషన్ ఇంకెప్పుడైనా తీసుకుంటారా?
ఫోన్ చేస్తారు మేడం, చేస్తారు
ప్రతి
చేయలేదు, చేయలేదు సార్.
చేస్తారు.
ఇదే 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 మాకు నచ్చలేదు సార్.
ఎవ్వరు పేరెంట్స్
ఇదే మాకు నచ్చలేదు. ఆ విషయం మాకు ఇన్ఫార్మ్ చేయాలి కదా. మీరు యోగా క్లాస్కి ఫోటోలు అవి ఇవి సెండ్ చేశారు, కనీసం మాకు ఇన్ఫార్మ్ చేయకుండా మండే జరిగింది, ఈ రోజు జరిగింది. నిన్న ఎవరో చెప్తే తెలిసింది, ఈ రోజు మీకు పొద్దున ఎవరో 10-15 మంది వచ్చి మీతో మాట్లాడితే వాళ్ళే ఎవరో చెప్తే మాకు మధ్యాహ్నం నుంచి తెలిసింది.
వాళ్ళ కూడా
ఫోన్ అప్పుడు వచ్చింది.
ఇష్టమైన వాళ్ళు అక్కడ కూర్చుంటారు, ఇష్టం లేని వాళ్ళు ఇక్కడికి మార్చేస్తా ఉన్నారు. అది కరెక్టా సార్?
అది కరెక్ట్ కాదు కదా సార్. మా పిల్లలందరినీ మేము మార్నింగ్ 9కి తీసుకొచ్చి ఇక్కడ దించాం సార్. దించితే మాకు ఏ ఇన్ఫర్మేషన్ లేదు. పిల్లల్ని తీసుకెళ్ళి బస్సులో తీసుకెళ్ళి వెనక సైడ్ అంట, మాకు అసలు ఇన్ఫర్మేషనే లేకుండా పిల్లలందరినీ బస్సులో ఎక్కించి తీసుకెళ్ళి అందులో కూర్చోబెట్టి మళ్ళీ సాయంత్రం తీసుకొచ్చి ఇక్కడ తీసుకొచ్చి దింపేస్తున్నారండి. మాకు తెలియదు, మండే అంతా తెలియలేదు మాకు. మండే కూడా బయట వాళ్ళు చెప్తే మాకు తెలిసిందండి పిల్లలు ఏంటి అక్కడ వస్తున్నారని. ఈ రోజు మార్నింగ్ కూడా అలాగే జరిగిందండి. ఆఫ్టర్నూన్ మేము లంచ్ బాక్స్ ఇస్తే ఆ లంచ్ బాక్స్ కూడా తీసుకెళ్ళి మాకెవరికి ఇన్ఫార్మ్ చేయకుండా అక్కడికి హ్యాండ్ ఓవర్ చేసి అక్కడ పెట్టేసి, మళ్ళీ వర్షం పడుతుందండి ఈ రోజు. వర్షం పడుతుంటే ఆ పిల్లలందరినీ ఆ స్కూల్ బస్సులో అక్కడి నుంచి ఎక్కించుకొచ్చి ఇక్కడ తీసుకొచ్చారండి ఆ వర్షంలో. ప్రిన్సిపల్ సార్ని అడుగుతుంటే ఇప్పుడు ఏమైంది, ఇక్కడ ఏ లైట్ లేదా ఫ్యాన్ లేదా, మీరు ఎంత ఫీజు కట్టేశారా, మొత్తం ఫీజు కట్టేశారా, మీరు మాట్లాడుతున్నారా అని అడుగుతున్నారు.
మీరు మొత్తం ఫీజు కట్టేశారా, ఫీజు కట్టేశారా అని సార్ అడుగుతున్నాడు.